కేయూలో అర్ధరాత్రి ఉద్రిక్తత, పెచ్చులుడిన హాస్టల్ స్లాబ్ బెడ్పై పడడంతో విద్యార్థినుల ఆగ్రహం. కాకతీయ యూనివర్సిటీలో శుక్రవారం అర్ధరాత్రి కలకలం రేగింది. పోతన మహిళా హాస్టల్ స్లాబ్ పెచ్చులుడి బెడ్పై పడ్డాయి. ఈ ఘటనలో విద్యార్థినులకు త్రుటిలో ప్రమాదం తప్పింది. దీనితో అర్ధరాత్రి విద్యార్థినులు రోడ్డెక్కారు. పోతన హాస్టల్ ఎదుట నిరసనకు దిగారు. విషయం తెలుసుకున్న రిజిస్ట్రార్ మల్లారెడ్డి హాస్టల్కు చేరుకుని విద్యార్థినులకు నచ్చచెప్పే ప్రయత్నం చేశారు. అయితే హాస్టల్లో నిత్యం సమస్యలతో ఇబ్బంది పడుతున్నామంటూ విద్యార్థినులు రిజిస్ట్రార్ను బంధించే యత్నం చేశారు. తెల్లవారే వరకు విద్యార్థినుల నిరసన కొనసాగింది. ఇటీవలే ఫ్యాన్ ఊడిపడి విద్యార్థిని తలకు తీవ్ర గాయాలు అయిన విషయం తెలిసిందే.
ఇక్కడ ఆ రూమ్ నేను ఇప్పుడే బయటకు వస్తాను. మా రూమ్ ఇట్లా జరిగింది చూసారు కదా, మా పక్క రూమ్ లో కూడా అంతే. అది కూడా వన్ మంత్ బ్యాక్ చెక్ ఈడ ఒక అమ్మాయి కూర్చొని ఉంటే ఈ అమ్మాయి కూర్చుంటే ఈ అమ్మాయి ఎత్తుకుంది ఎర్రీ కూర్చుంటాం అనుకుంటా. ఇది పడితే అమ్మాయి పడింది, ఎయిర్ ఉంటుంది ఇట్లా జరిగి సార్ని పట్టుకొని అది రిజిస్టర్ సార్ని పట్టుకున్నంటే అమ్మ చాలా వెయిట్ ఉందమ్మా అని.
సరే ఇక్కడ ఇక్కడే కేయూలో.
అదే నిద్రల ఇంత బండ ఇంత పెద్ద బండ ఈ నిద్రకి ఇట్లా పడితే అసలు ఎంత ఈ మోసుకైనా దేనికైనా దాకా ఎట్లా ఉంటుంది సార్? పట్టుకోమంటే బాగా బరువు ఉందమ్మా అని చెప్తుండ్రు సార్. ఇది ఇక్కడ కాలు పెట్టుకుని పడుకుంటే కాళ్ళ దగ్గర చూడండి సార్, ఇంత ఇంత నేను కూడా లేస్తలేదు కాళ్ళ మీద చూడండి. ఇది ఫ్యాన్ కూడా చూడండి సార్ అసలు ఎట్లా అయిందో.
అక్కడ ఉన్న అమ్మాయి పడుకుంటే స్పాట్లో అయిందో.
గోడలు చూడండి. ఇప్పుడు ఇప్పుడు అది ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే అది కూడా పడేలానే ఉంది. ఫ్యాన్ ఇప్పుడు కంటిన్యూగా తిరుగుంటే అది తిరుగుతున్న దానికి అదంతా పడు. అసలు ఈ అమ్మాయి లేకపోవడం ఇంకా లక్ అయింది.
నేను
త్రీ మెంబర్స్ కానీ ఎవరు లేరు.
ఇక్కడ పడుకునే అమ్మాయి నా ఫ్రెండ్ ఇంకా.
చెక్క అసలు పడగానే ఆ చెక్క ఇరిగేసరికి ఆ సౌండ్కి అందరు ఉరికొచ్చారు. అదే నిద్రలో పడితే
ఏమైనా పడ్డాయేమో చూస్తారేమో.
ఒక్క నిమిషము కింద ఇది పడగానే నేను జరిగాను సార్. నైన్ థర్టీ అవుతుంది. మేము తిని మెస్ నుంచి తిని వచ్చినాం. వచ్చి మా ఫ్రెండ్స్ ఏం చేశారు, వేరే వాళ్ళ ఫ్రెండ్లో కూర్చున్నారు. నేను ఒక్కదాన్ని వచ్చి ఏం చేస్తా, మా రూమ్లో ఇక్కడ పడుకున్నా. పడుకున్న తర్వాతకి ఒక అంటే ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది. పడుకున్న తర్వాతకి అంటే ఫోన్ చూస్తూ ఉన్నా. ఒక చిన్న బండ వచ్చి నా మీద పడింది. మీద పడగానే ఇదేంది ఇట్లా పడ్డది అంటే మేబీ ఫ్యాన్కి ఇట్లా ఏమన్నా స్క్రూ వేసిందేమో అని చెప్పి కొంచెం పక్కకు జరిగిన, ఫ్యాన్కి కొంచెం పక్కకు జరిగిన. అక్కడ జరగానే ఇంకోటి పెద్ద బండ వచ్చి సైడ్కి తాకింది. ఇదేంది ఇట్లా పడ్డది అని చెప్పి ఇంకొంచెం అటు జరిగిన. ఒక్క సెకండ్లో అటు జరిగా అటు జరిగేసరికి అదంతా కూలి మీద పడ్డది. ఫ్యాన్ కూడా ఇట్లా మొత్తం ఇట్లా తిరుగుతుంది. ఫ్యాన్ పడుతుందేమో అని ఆ భయంలో ఉరికొచ్చి ఫ్యాన్ ఆఫ్ చేసిన. ఫ్యాన్ ఆఫ్ చేసుతోటే అది అప్పుడు ఫ్యాన్ అయింది. అట్లనే కంటిన్యూగా ఫ్యాన్ తిరుగుకుంటుంటే ఫ్యాన్ పడు. ఒకవేళ మేము నిద్రలా పడుకొని ఇప్పుడు ట్వెల్వ్ వన్ అట్లా అయింది అనుకోండి సార్, వన్ తర్వాత ఎవరు అందరు పడుకుంటారు, ఎవరు తెలివి ఉండదు కదా. పడుకున్న తర్వాతకి ఆ ప్లేస్లో ఒక అమ్మాయి ఉండే, ఆమె ఆ రోజు ఇంటికి వెళ్ళింది. ఇంత ఇంత బండలు పడింది. అట్లనే కంటిన్యూగా ఫ్యాన్ తిరుగుతుంది, అది నా మీద పడు. అందరికీ ఆ నైట్ ఏం జరిగేది కూడా తెలియకపో సార్. మొన్న ఒక అమ్మాయి మీద ఫ్యాన్ పడింది. రిజిస్టర్ సార్ వచ్చిండు. రిజిస్టర్ సార్ వచ్చి ఏమన్నాడంటే, నేను వచ్చి నెక్స్ట్ డే మీకు పనులు స్టార్ట్ చేపిస్తా, అన్నీ చూపెట్టావు. ఇక్కడ అంతా గలీజ్ గలీజ్ ఫుడ్, ఇక్కడ వాటర్ ఫెసిలిటీ, ఇక్కడ బాత్రూమ్స్ అన్ని గలీజ్ ఉన్నాయి. అక్కడ కరెంట్ ప్రతి చూపిస్తే సార్ లైవ్లో చూసి సార్ కళ్ళ ముందర ఒక పాము పోయింది పెద్దది. సార్ అవన్నీ చూసి షాక్ అయిండ్రు, ఇవన్నీ ఇట్లున్నాయా అని చెప్పి వాటర్ సార్ ముందర తీస్తే ఇంత పాకురు వచ్చింది సార్. సార్ కళ్ళ ముందర తీస్తే అవన్నీ చూసి ఏమన్నాడంటే, నెక్స్ట్ డే నేను పనులు స్టార్ట్ చేస్తామ్మా, మీకు ప్రతి ఒక్కటి పని చేస్తా, ఆ తర్వాత నన్ను కలవండి అన్నాడు. అది ప అది జరిగి ట్వంటీ డేస్ తర్వాత ఇప్పుడు నిన్న నైట్ ఇది జరిగింది. జరిగితే అందరం రిజిస్టర్ రావాలి అని ధర్నా చేస్తే అక్కడ ఏమన్నారంటే అక్కడ ఉన్న వాళ్ళంతా సార్ హైదరాబాద్ వెళ్ళిండు ఇప్పుడు రాలేడు అన్నాడు. కన్ఫామ్ రా రావాలి సార్ అని అంటే ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చిండు. అందరు ఏంటంటే సార్ హైదరాబాద్ వెళ్ళింది అన్నాడు కదా, ఇంత తొందరగా ఎట్లా వచ్చిందంటే సార్ ఏం ఆన్సర్ చెప్పలేదు. తర్వాతకి సార్ ఏమన్నాడు అంటే మేము సార్ లోపలికి రానన్నాడు, డైరెక్ట్ లోపలికి రావాలి సార్ మీరు చూడాలి ఇదంతా అంటే సార్ వచ్చి చూసిండు. చూసి ఇట్లా పడిందమ్మా అవునా అట్లా అడిగింది. అడిగినే పెద్ద బండ సార్ ఇది, మీరు తీసుకొని ఒకసారి చేతిలో పట్టుకొని చూడండి, ఇది ఎంత వెయిట్ ఉందంటే చాలా వెయిట్ ఉందమ్మా, మీరు పట్టుకొని చూడడానికే వెయిట్ వెయిట్ ఉంది అంటున్నారు. అది నిద్రలో మేము పడుకున్నాం, అది వచ్చి ముక్కు మీద ఏమన్నా పడితే అసలు ఎంత దెబ్బలు వస్తాయి. ఇప్పుడు పేరెంట్స్కి తెలిస్తే ఇప్పుడు వాళ్ళకి ఎంత భయం ఉంటుంది సార్. ఇప్పుడు నార్మల్లీ వాళ్ళు ఏమైనా యూనివర్సిటీలో చదువుతున్నారు, నా బిడ్డ అంత మంచిగా ఉంటుందని అనుకుంటారు. ఇక్కడ జరిగే ఇన్సిడెంట్లు అన్నీ చెప్తే వాళ్ళు భయపడతారేమో అని చెప్తలేరు కొందరు స్టూడెంట్స్. అక్కడ బయట కూడా గేట్ కాడి నుంచి అటు అటు వెళ్ళాలన్నా కూడా ఫుల్ పాములు. ఇంకా వేరే హాస్టల్ ఇస్తా అంటున్నారు సార్, కానీ దాంట్లో ఇంకా చుట్టూ గోడ కట్టలే, ఏం కట్టలే, ఇంకా అందులో ఏం ఫెసిలిటీ ఏం లేదు.
మీకు ఇప్పుడు ఇంకో హాస్టల్ చేశారా? ఆ.
ఇక్కడ చుట్టూ అది ఇంకా మొత్తం ఇట్లా చుట్టూ అది అడవి లెక్క ఉంటుంది, ఇక్కడ చుట్టూ గోడ ఉంది. ఈ గోడ ఉన్నా కానీ రోజుకొక పాము వస్తుంది. అక్కడ గోడ లేదు ఏం లేదు, అందులో పంపిస్తా అంటున్నారు. ఒక్కరిని పది పది మందిని ఒక్క రూమ్లో వేస్తా అంటున్నారు. అట్లా ఎట్లా అడ్జస్ట్ అవుతామని అంటే నిన్న మేము అంత గట్టిగా అడిగితే ఫైవ్ మెంబర్స్ని వేస్తా అని చెప్పిండు. మార్నింగ్ లోపు మీరు అందులో షిఫ్ట్ కావాలన్నారు. అసలు ఇది జస్ట్ చెప్పడం వరకే, అది చెయ్యరని కూడా మాకు అర్థమైంది. ఒక నైట్ లోపల అక్కడ పంపిస్తా అంటుండు. అక్కడ ఇంకా వాటర్ ఫెసిలిటీ అక్కడ ఏం లేదు, పంపిస్తా అని చెప్తుండు. అన్ని చెప్పడం ఏం చేయడం లేదు. అసలు ట్వంటీ డేస్ నుంచి అది ఫ్యాన్ పడ్డ అమ్మాయినే ఇంతవరకు మళ్ళీ వచ్చి హాస్టల్ చూడలేదు. ఇప్పుడు ఇది చూసిండు. ఇప్పుడు మళ్ళీ ఏదో ఒక ఇన్సిడెంట్ అయితే తప్ప మళ్ళీ రిజిస్టర్ సార్ అందరికీ తెలిసిన విషయమే.
ఇప్పుడు మీ డిమాండ్ ఏంటి ప్రజెంట్?
మాకేంటంటే ఫెసిలిటీస్ కావాలి మంచిగా.
దాంట్లోకి షిఫ్ట్ అవుతారా లేకుంటే ఎట్లా?
మేము అందులోకి షిఫ్ట్ అయితే దానికి కూడా రెడీయే, కాకపోతే అక్కడ మాకు మంచి ఫెసిలిటీ ఉండాలి. చుట్టూ అది అది కట్టేయమని చెప్పండి. ఇప్పుడు పాసిబుల్గా సార్ తలుచుకుంటే ఎంత అయితే ఒక ఫైవ్ టెన్ డేస్లోనే అది కట్టమంటే కట్టొచ్చు. సార్ ఏమన్నా ఇప్పుడు పాసిబుల్ అసలే కాదంటుండు. ఇక్కడ ఇక్కడ కొందరు ఉన్న వాళ్ళకైనా సరిగా మాకు ఈ రూమ్ బాగాలే కాబట్టి మేము వేరే రూమ్కి వెళ్తాను, ఉన్న వాళ్ళకైనా మంచిగా చేపిస్తా అంటే అయిపోద్ది. ఆ రోజు కూడా అన్నాడు నెక్స్ట్ డేనే అన్ని పనులు మంచిగా చేపిస్తా అని, ఏం చేయలే.
ఓకే.
కుక్కలే సార్ అసలు ఆ కుక్కలు ఎట్లా తెలుసా, రో రోజు ఒక పది కుక్కలు, అది ఆ మనుషుల హాస్టల్ కుక్కల హాస్టల్ తెలియకుండా గేట్ ఎంట్రీ కాగానే ఆ పది కుక్కలు అట్లా పడుకుంటాయి. మేము తినొస్తే ఇట్లా సైడ్ నుంచి పోవాల్సి వస్తుంది. ఆ కుక్కలు ఇట్లా పక్కకు ఉండే, మేబీ అక్కడ నుంచి పడుకున్న కుక్క డైరెక్ట్ కాలు పట్టుకున్నా పట్టుకోవచ్చు, అదేం చేయలేము. ఇప్పుడు మేము మెస్కి వెళ్ళొస్తున్నాం టెన్ థర్టీ అట్లా ఏదో టెన్ లోపు ముందు వస్తాం. ఆ కుక్కలు అక్కనే ఆ టైం టక్కన ఒక్క కుక్క. ఇప్పుడు మేము రోజు ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది జరుగుతుంది కుక్కల వల్ల కూడా ప్రమాదం ఉంది. ఇవి వీధి కుక్కలు, అసలు ఒక్క కుక్క ఒక్కొక్క కుక్కను చూస్తే భయంకరంగా ఉంటాయి. ఆ కుక్కలు కొట్టాను సార్ పంపియండి అని అంటే ఆ కుక్కలను కూడా అసలు వాచ్మెన్ ఆయన ఏం చేస్తాడు, ఏం చేయలేడు. ఒక్కసారి కొడతారు, రెండు సార్లు కొడతారు, ఆయన ఏం చేయలేడు. ఎనీ టైం కుక్కలు మెట్ల కాడ పడుకుంటే, గేట్ కాడ పడుకుంటే రోజు ఒక పది కుక్కలు సార్. అవైతే రెగ్యులర్గా మా లెక్కన వస్తాయి, ఖాళీకి వచ్చి పోయినట్టు అవి కూడా కుక్కలు వస్తాయి పోతాయి మంచిగా.
మీ పేరేంటి?
ఓకే, మీ పేరేంటి?
ఫస్ట్ పాయింట్ నెంబర్ వన్ ఏంటంటే ఇది ఎప్పుడో నైన్టీన్ సిక్స్టీ నైన్లో కట్టినటువంటి భవనము. సో ఇది చాలా శిథిలావస్థకు చేరుకున్నది. దీన్ని అమ్మాయిలకు కేటాయించిండ్రు.
మా సార్లు ఇప్పుడున్న రిజిస్టర్ సార్ కానీ ప్రొఫెసర్స్ కానీ వాళ్ళందరూ ఇందులోనే ఎంఎస్సి చదువుకున్నారంట. సో అప్పటి నైన్టీన్ సిక్స్టీ నైన్లో కట్టినటువంటి భవనం ఇచ్చి అది శిథిలావస్థకు చేరుకుంది, పెచ్చులు ఊడి పడుతున్నాయి, వాష్రూమ్లలో కూడా పెచ్చులు ఊడి పడుతున్నాయి అని చెప్పినా కూడా వాళ్ళు ఇంతకుముందు ఆ రోజు ఫ్యాన్ పడ్డ విష ఫ్యాన్ పడ్డ రోజు వాళ్ళు ఏమన్నారు అని అంటే, సరే అమ్మ అక్కడ కొత్త న్యూ న్యూ హాస్టల్ ఉంది, అది ఓపెన్ చేయలేదు, అది మీకే ఇస్తాము, రెండు రోజుల్లో మీ మిమ్మల్ని అక్కడికి షిఫ్ట్ చేస్తాము అని చెప్పిండ్రు. రెండు రోజులు కాదు నెల అయిపో వస్తుంది, మాకు అది ఇవ్వలేదు. ఏదైనా ఒక ఇన్సిడెంట్, ఆ ఫ్యాన్ ఇన్సిడెంట్ జరిగింది, నైట్ ఇది జరిగింది, ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగితే ఆ రోజు వస్తారు రిజిస్టర్ కానీ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఆ రోజు వస్తారు. నెక్స్ట్ డే కథం ఎంత, గేటు దాటిన తర్వాత ఏంటి ఏంటి అని చెప్పి ఎవ్వరు పట్టించుకోరు అనమాట. అది కాక కుక్కలు కుక్కలు ఏంటంటే మొత్తం డోర్స్ ఓపెన్ ఉంటే లోపలికి వచ్చి రూమ్లలోకి రావడం, ఏమన్నా అంటే అమ్మాయిల మీద ఎగబడడం, విచ్చలమైన కుక్కలు చాలా చాలా అంటే చాలా ఉన్నాయి. ఫస్ట్ కుక్కలు అన్నీ వాష్రూమ్స్లలో కానీ మొత్తం అన్నీ గలీజ్ గలీజ్ చేస్తున్నాయి. అది కాక ఎలుకలు ఎలుకలు వస్తే నైట్ ఎక్కడ కరుస్తాయో పడుకున్నప్పుడు అని చెప్పి అదొక బాధ. సో ఇవన్నీ ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని నైట్ రిజిస్టర్ సార్ వచ్చినప్పుడు మళ్ళీ సార్ ఒకవేళ మేము ఈసారి కూడా ఇలానే ఉంటే మళ్ళీ నెక్స్ట్ ఏం రారేమో, ఏం చర్య తీసుకోరేమో అని చెప్పి నైట్ నైట్ రిజిస్టర్ సార్ని ఒక వన్ అవర్ సేపు లోపలనే ఉంచడం జరిగింది. సో మేము సార్ తోటి మామూలుగా ఇట్లా సమస్యలు మాట్లాడుతున్న.
ఇన్సిడెంట్ అది ఆ అమ్మాయి ఇక్కడ లేదు కాబట్టి ఓ సరిపోయింది సార్. అదే ఇన్సిడెంట్ ఇంకొక అమ్మాయికి జరిగితే తలకాయ పగిలి ఎవరు రెస్పాన్సిబిలిటీ అని మేము వీసీ సార్ని అడిగితే, నేనైతే ఇక్కడ టీచర్ని మాత్రమే, నాకైతే ఏ సంబంధం లేదని నిన్న చెప్తున్నాడు సార్. సార్ మాకు ఇవన్నీ ఫెసిలిటీస్ ఇవన్నీ కావాలని అడిగినప్పుడు వస్తాయమ్మా చేస్తాయి చేస్తాయి అంటున్నారు, కానీ చేసింది మాత్రం లేదు సార్. అక్కడ నిన్న మొన్న అంటే ట్వంటీ డేస్ బ్యాక్ క్రితం ఒక అమ్మాయికి ఫ్యాన్ ఫ్యాన్ పడి తలకాయ పగిలింది సార్. ఆ అమ్మాయికి ఎయిటీన్ స్టిచ్చెస్ పడ్డాయి సార్. ఇంతవరకు ఆయన చేసింది ఏం లేదు సార్. అక్కడ నుంచి చేస్తాం, ఈ రోజు నుంచి చేస్తాం, ఆ రోజు నుంచి చేస్తాం అని చెప్తున్నారు, కానీ ఒక్కరోజు వచ్చి చేసింది కూడా లేదు సార్. ఫుడ్ ఫెసిలిటీ లేదు చక్కగా. ఇప్పుడు మాకేం చెప్పారంటే నిన్న అడగంగా సమ్మక్క సారక్క హాస్టల్ ఇస్తామని చెప్పారు. ఓకే సార్ మేము ఉంటామని చెప్పినాం. అది పెద్ద హాలు, అందులో థర్టీన్ మెంబర్స్ ఉంటారు అని చెప్తే మేము మాకొద్దు సార్, మాకు ఇబ్బంది అవుతుంది అని చెప్పేసరికి ఆరుగురిని ఉంచుతామని చెప్పారు. అక్కడ కాట్స్ లేవు, వాష్రూమ్ సరిగా లేదు అని చెప్పినా కానీ ఈరోజు మార్నింగ్ కల్లా సిక్స్ కల్లా మీరు అందరూ అక్కడికి షిఫ్ట్ అయిపోవాలి అని చెప్తున్నారు సార్. నా పేరు Prasanna, M S C sericulture first year sir.